నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి దేశవ్యాప్తంగా పెను సంచలనంగా మారింది. పెద్ద రాజకీయ దుమారమే చెలరేగిందని చెప్పుకోవచ్చు. జాతీయ స్థాయి నేతలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమి చెందారంటే ఒకంత ఆశ్చర్యానికి గురైనటువంటి సందర్భాన్ని చూస్తాం. అది కూడా కేవలం 11 సీట్లకే పరిమితం కావడంపై కూడా అనేక అనుమానాలు ప్రజల్లోతో పాటు రాజకీయ నేతల్లో నెలకొన్నటువంటి సందర్భాన్ని చూస్తాం. ముఖ్యంగా ఈవీఎంల పనితీరుపై అనేక అనుమానాలు మొదలయ్యాయి. అది హ్యాకింగ్ కావచ్చు, ట్యాంపరింగ్ కావచ్చు, ప్రోగ్రామింగ్ మెథడ్ను మార్చడం కావచ్చు, వీటన్నిటిపై కూడా అనేక అనుమానాలు కలిగినటువంటి నేపథ్యంలో ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారబోతున్నారు. ఆయన ప్రస్తుతం 12 ఈవీఎంల పనితీరుపై, అదేవిధంగా వాటిని హ్యాక్ అయ్యాయా లేదంటే ఇతరత్రా ఏం జరిగింది, ఆ ఈవీఎంలపై తనకు అనుమానాలు ఉన్నాయని కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికల సంఘం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. మాక్ పోలింగ్ ఆ 12 ఈవీఎంలపై నిర్వహించాలని కూడా ఇప్పటికే ఒక డిసిషన్ తీసుకున్నటువంటి నేపథ్యంలో అతి త్వరలో మరొక వారం రోజుల్లో ఈవీఎంలపై మాక్ పోలింగ్ నిర్వహించబోతున్నారు ఎన్నికల సంఘం అధికారులు. అదే కనుక జరిగితే ఒకవేళ మాక్ పోలింగ్ నిర్వహించిన తర్వాత పోలైన ఓట్ల కంటే లెక్కింపు సమయంలో ఓట్లు ఎక్కువ రావడం, అదే సమయంలో మాక్ పోలింగ్ సమయంలో ఏ పార్టీకి ఎవరు ఏ గుర్తుకు ఎవరు ఓటేస్తారో తెలుస్తుంది కాబట్టి ఆ లెక్కింపులో కూడా తేడా వస్తే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద బూస్టప్ ఇచ్చేటువంటి న్యూస్గా అని చెప్పుకోవచ్చు. ఒకవేళ అదే కనుక జరిగితే బాలినేనికి అనుకూలంగా కనుక ఆ నిర్ణయం కనుక వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేసేటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇది పెను సంచలనంగా మారనుంది. మళ్ళీ పూర్తి స్థాయిలో రీకౌంటింగ్ కావచ్చు, ఒకవేళ రీపోలింగ్ కూడా నిర్వహించేటువంటి అవకాశాలు లేకపోలేదని చెప్పి కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఒకవేళ బాలినేని శ్రీనివాసరెడ్డికి కనుక అనుకూలంగా అంటే ఆ ఈవీఎంలకు 12 ఈవీఎంలకు సంబంధించినటువంటి నిర్ణయం కనుక వస్తే ఖచ్చితంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పెద్ద అడ్వాంటేజ్గా మారబోతుంది అన్నది కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే దేశ రాజకీయాల్లోని కీలక నేతలు కూడా ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఆ ఈవీఎంల మాక్ పోలింగ్పై కూడా అందరి దృష్టి కేంద్రీకరిస్తున్నారు. మరొక వారం రోజుల్లో ఆ తంతంటా కూడా జరగబోతుంది. ఇప్పటికే ఈవీఎంల పనితీరు, వాటి హ్యాకింగ్ కావచ్చు, ట్యాంపరింగ్ కావచ్చు, ప్రోగ్రామింగ్ మెథడ్ మార్చడం కావచ్చు, వీటన్నిటిపై కూడా ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఎలన్ మస్క్ లాంటి నేతలు, అదేవిధంగా దేశంలో రాహుల్ గాంధీ, మమతా బెనర్జీ, కేజ్రీవాల్, అదేవిధంగా ములాయం అంటే ఎస్పీ సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ కావచ్చు, ఇలాంటి అనేక మంది నేతలు అనుమానాలు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో అభ్యంతరాలను నివృత్తి చేయాల్సినటువంటి ఎన్నికల సంఘం సైలెంట్గా ఉండడం కూడా అనేక అనుమానాలకు తావిస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి కనుక 12 ఈవీఎంల విషయంలో తాను ఏదైతే అనుమానపడుతున్నాడో వాటికి సంబంధించి కనుక ఆయన విజయం సాధిస్తే ఇది దేశవ్యాప్తంగా ఇష్యూ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇది కేంద్రం మెడకు, అదేవిధంగా ఎన్నికల ఎలక్షన్ కమిషన్ మెడకు చుట్టుకోబోతుంది అనేది కూడా చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో మాత్రం చాలా అంటే జోష్ కనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా పోలైన ఓట్ల కంటే అధికంగా లెక్కింపులో వచ్చాయన్నది కూడా రెండు సర్వేలు కూడా గత కొద్ది రోజుల క్రితం ప్రకటించాయి. 12.53% ఓట్లు అధికంగా పోలయ్యాయన్నది కూడా ఆ రెండు సంస్థల్లో తేలినటువంటి నిజాలు. సో అదే కనుక నిజమైతే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక్కొక్క ఈవీఎంకు 40,000 పైకి చిలుకు, అంటే 12 ఈవీఎంలకు సంబంధించి 5,20,000 పై చిలుకు డబ్బులు ఇప్పటికే ఆయన ఆ పిటిషన్కు సంబంధించినటువంటి ఫీజును కూడా ఎలక్షన్ కమిషన్ చెల్లించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పుడు రిజల్ట్ ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత అంటే ఆ ఎలక్షన్ కమిషన్పై పడిందని చెప్పుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు ఇతర నేతలను కూడా ఎన్నికల సంఘం నుంచి కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఆ పిటిషన్లను వెనక్కి తీసుకోవాలన్న అంటే ప్రచారం కూడా జరిగింది. సో మొత్తం మీద 19 నుంచి 24 తేదీ మధ్యలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఏవైతే అనుమానాలు ఉన్నాయో 12 ఈవీఎంలకు సంబంధించి వాటిపై మాక్ పోలింగ్ నిర్వహించబోతున్నారు. అందులో కనుక విజయం సాధిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద బూస్టప్ వార్తగానే చెప్పుకోవచ్చు. దేశ రాజకీయాల్లోనే పెను సంచలనంగా మారబోతుంది. ఇప్పటికే విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది రెండో అతిపెద్ద విజయంగా చెప్పుకునేటువంటి అవకాశాలు ఉంటాయి.